గుడ్ మార్నింగ్ అండి. ఈవేళ మనం మాట్లాడుకునేది జోగి రమేష్ గారు ఇంకొక పెద్ద భూదందా బయటకు వచ్చింది. పెడన నియోజకవర్గంలో కొన్ని భూదందాలు బయటకు వచ్చినాయి. అధికారం అడ్డుపెట్టి జోగి రమేష్ గారు ఏం చేయాలో అన్నది అంతా చేశారు. ఆయన వేరే సర్వే నెంబర్లు మార్చి అగ్రిగోల్డ్ భూముల్ని ఎలా స్వాహా చేశారో, అలాగే వాళ్ళ అబ్బాయి ఎలా స్వాహా చేశారో, వాళ్ళ తమ్ముడు ఎలా స్వాహా చేశారో చూసాం. అలాగే ఇప్పుడు కొత్తగా జోగి రమేష్ సిఐడి అటాచ్మెంట్లో ఉన్న భూమిని అడ్డగోలుగా రిజిస్ట్రేషన్ చేయించాడు. అది పాతది. ఇప్పుడు కొత్తగా పెడన నియోజకవర్గంలో కొన్ని చెరువులు తక్కువకి లీజుకు తీసుకుని వేరే వాళ్ళకి ఎక్కువ లీజుకి ఇస్తే దాని మీద 2 కోట్ల రూపాయలు సంవత్సరానికి ఆదాయం వచ్చేలా ఆయన చేయరు. ఆయన పెడన నియోజకవర్గంలో కొన్ని చెరువులు లీజుకి తీసుకుని అవన్నీ 300 ఎకరాలలో ఉన్న చెరువులు లీజుకి తీసుకుని అక్కడ 1000 రూపాయలు తీసుకుంటే ఇక్కడ 10,000 ఇవ్వటం, అలాగా వేరే వాళ్ళకి ఇచ్చి సంవత్సరానికి 2 కోట్ల రూపాయలు కుంభకోణం జరిగింది. అది రీసెంట్గా బయటకు వచ్చింది. అలాగే అధికారం అడ్డం పెట్టుకుని ఎన్ని రకాల సంపాదించాలంటానికి నిలువెత్తు నిదర్శనం వైసీపీ నాయకుడు మంత్రి జోగి రమేష్ గారు. అలాగే ఇప్పటికే సిఐడి అటాచ్మెంట్లో ఉన్న భూమిని అడ్డగోలుగా రిజిస్ట్రేషన్ చేయించుకున్నాడు, అడ్డంగా దొరికిపోయాడు జోగి రమేష్. అలాగే తాజాగా పెడన మండలంలో వందలాది చిన్నకారు రైతులు అంటే చెరువులు ఇవన్నీ కూడా, అంటే వ్యవసాయ భూమి అంటే వరి ఇలాంటివన్నీ కూడా చాలా తక్కువ తీసుకుని ఎక్కువ రేటుకి వేరే వాళ్ళకి ఇచ్చారు. అంటే ఈయన ఎమ్మెల్యే గారు పెడనకి 2019 నుంచి 2024 దాకా. అప్పుడు అడ్డగోలుగా ఈయన కారులో వెళ్ళటం పాపం అక్కడున్న ల్యాండ్ని ఎవరు తక్కువకి ఇస్తారా అన్నది తీసుకుని ఇవన్నీ చేయరు. కన్ను పడిన భూమిని ఏ ఏ మండలాల్లో అన్నది మనం పూర్తి విశ్లేషణ చేద్దాం. అలాగే గరిసపూడి, నిడమర్రు రెవెన్యూ గ్రామాల పరిధిలో తానేలు వంతెన సమీపంలో SRS number గల 66, 75, 76, 77 300 ఎకరాలు విస్తీర్ణంలో చిన్న చిన్న చెరువులు ఉన్నాయి. వాటిని అత్యంగా ప్రభుత్వ భూములు కాగా అవి స్థానిక అక్రమంగా ఉండేవి. అంటే ప్రభుత్వ భూములు కూడా చిన్నకారు రైతులు అలాగే ప్రభుత్వ భూములు ఈ రెండు కూడా ఈయనే తీసుకుని వేరే వాళ్ళకి ఎక్కువ రేటుకి ఇచ్చేవారు. అలాగే పీతలు, రొయ్యలు, అలాగే చేపల చెరువులు, ఇవన్నీ తక్కువ రేటుకు తీసుకుని ఎక్కువ రేటుకు ఇవ్వటం, ఇదంతా కూడా 300 ఎకరాల్లో పెద్ద స్కామ్ భూదందా చేయరు. ఆదాయం రాని భూములు తనకు 7 ఏళ్ల పాటు అగ్రిమెంటు రాసి లీజుకు ఇవ్వాలని రైతులను జోగి రమేష్ అడిగారు. అంటే ఆదాయం లేదు దానికి, మాకు 7 ఏళ్ల పాటు మాకు ఇవ్వండి అని ఈయన వేరే వాళ్ళకి ఇచ్చారు. ఇక్కడ 1000 రూపాయలు తీసుకుంటే అక్కడ 10,000 ఇచ్చి, అలాగా వేరే వాళ్ళకి ఇచ్చి విపరీతమైన డబ్బు లాభంగా తీసుకున్నారు. అలాగే మీకు ఏమీ పండట్లేదు కదా ఇక్కడ, ఇవి మేము ఈ చెరువుల్లో మేము రొయ్యలు పీతలు వేస్తామని అక్కడ తీసుకున్నారు. అలాగే ప్రభుత్వ భూములు తీసుకున్నారు. అలాగా సంవత్సరానికి 2 కోట్ల రూపాయలు ఈజీగా వచ్చేదంట. అంటే రైతుల్ని ఎలా మోసం చేశారో, అలాగే ప్రభుత్వ భూములు ఎలా మోసం చేశారో 300 ఎకరాల్లో.